Ayodhya లో ఆలయ నిర్మాణం అన్నది కోట్లాది మంది భారతీయుల గుండెల్లో అంతులేని సంతోషాన్ని నింపింది. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్లుగా కొంతమంది ఈ నిర్మాణం పట్ల అయిష్టత కూడా వ్యక్తం చేశారు. ప్రభుత్వం అక్కడ ఆలయం కంటే ఆసుపత్రి కట్టి ఉంటే మంచిది కదా, ఓ స్కూల్ కట్టుంటే ఉపయోగం కదా అంటూ కూడా సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి ఎవరి మనసులో మాటైనా బయటకు ప్రకటించే వీలుంది. అయితే ayodhya ఆలయ నిర్మాణం అటు ఆధ్యాత్మికంగానే కాదు, ఇటు అభివృద్ధి పరంగా ఎంతో కీలకమైన అంశం అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఆలయం కడితే అభివృద్ధి ఎలా సాధ్యమన్నది ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
రెండు మతాల మధ్య 500 ఏళ్ల క్రితం చెలరేగిన వివాదం కొన్నేళ్ల కిందట సామరస్యంగా పరిష్కారానికి నోచుకుంది. ఇరు మతాలకు సంతృప్తి కలిగించేలాగా దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది. Ayodhya లో అద్భుతమైన రామ మందిరం ఒకచోట, అద్భుతమైన మసీదు నిర్మాణం ఒకచోట జరిగేలాగా వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టింది. 1500 కోట్ల రూపాయల ఖర్చుతో ఆలయం నిర్మాణమైంది. బాలరాముడి ప్రతిష్టాపన పూర్తయింది. తమ ఇష్ట దైవమైన శ్రీరాముడి దివ్య మనోహర రూపాన్ని ఆయన ఎక్కడైతే జన్మించాడో అక్కడికెళ్లి చూసుకునే భాగ్యం ప్రపంచానికి దక్కింది. ఈ నేపథ్యంలో కొందరికి కొన్ని సందేహాలొచ్చాయి. అంత డబ్బు ఖర్చు పెట్టి అక్కడ ఆలయం ఎందుకు కట్టాలి? ఆ డబ్బుతో ఆసుపత్రులు, విద్యాలయాలు కట్టొచ్చు కదా అన్న వాదన కూడా వినిపిస్తున్నాయి. అయితే ayodhya ఆలయ నిర్మాణానికి ప్రభుత్వ సొమ్ము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని, ఆ నిర్మాణం పూర్తిగా రాములోరి భక్తులిచ్చిన విరాళాలతో పూర్తయిందని ఆలయ నిర్మాణ బాధ్యతలు పర్యవేక్షించిన నృపేంద్ర మిశ్రా స్వయంగా మీడియా ముందు అసలు విషయం వెల్లడించారు. దీంతో ప్రభుత్వం డబ్బు ఇంత ఎందుకు ఖర్చు పెట్టారు అన్న ప్రశ్నకు తిరుగులేని సమాధానం లభించింది. ఇక ayodhya ఆలయం రామభక్తుల కోసం అద్భుతంగా తయారైన తర్వాత అక్కడ కొలువైన ఆ బాలరాముణ్ణి దర్శించుకునేందుకు దేశ విదేశాల్లో ఉన్న ఆయన భక్తులతో పాటు విదేశీయులు కూడా పుణ్యక్షేత్రానికి వచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. దర్శనాలు పూర్తి స్థాయిలో మొదలైతే అమృత్సర్ స్వర్ణ దేవాలయం, తిరుమల వెంకటేశ్వరుడి ఆలయానికి జనం ఏ స్థాయిలో వస్తున్నారో అలాగే Ayodhya కు కూడా నిత్యం లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అంతర్జాతీయ సంస్థ జఫరీస్ గ్రూప్ ఓ అంచనా వెల్లడించింది. సుమారుగా ఏడాదికి 5 కోట్ల మంది ఈ ఆలయం సందర్శిస్తారని ఆ సంస్థ చెబుతోంది. ఈ క్రమంలో ayodhyaలో ఉవ్వెత్తున ఎగిసిపడే టెంపుల్ టూరిజానికి మద్దతుగా విమాన సౌకర్యాలు, వసతి సౌకర్యాలు, ఆహార అవసరాలు తీర్చేందుకు పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరమై తీరుతుంది. దీంతో ఇంకొద్ది కాలంలోనే అటు ఇటుగా ఓ 50,000 మందికి పర్మనెంట్గా చేసుకునే ఉద్యోగాలు అక్కడ రాబోతున్నాయి. ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిన ఒక్కరోజే ప్రపంచవ్యాప్తంగా ఓ 1,00,000 కోట్ల రూపాయల వ్యాపారం జరిగినట్లు Confederation of All India Traders సంస్థ వెల్లడించింది. అంటే దేశంలో రాముల వారికి ఉండే క్రేజ్ ఏంటో కళ్ళ కట్టింది. అటు ayodhya కేంద్రంగా ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, ధర్మశాలలు నిర్మాణాలు ప్రారంభమైపోయాయి. ఎప్పుడైతే ayodhya ఆలయ నిర్మాణం మొదలైందో ఆ నగరంలో రియల్ ఎస్టేట్ పుంజుకోవటం మొదలైంది. మూడేళ్ల కిందటికి ఇప్పటికీ ayodhyaలో స్థలాలు ఏకంగా 9 రెట్లు పెరిగాయంటే ayodhyaకు ఆధ్యాత్మిక పరంగానే కాదు పర్యాటక పరంగా ఎంతటి అభివృద్ధి ఉందన్నది చెప్పకనే చెప్తోంది. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రోడ్లు, నీరు, విద్యుత్తో పాటు హైవేల అభివృద్ధికి చర్యలు మొదలుపెట్టేసింది. మరోవైపు ఇప్పటికే 40 పెద్ద పెద్ద హోటళ్లు యాత్రికులకు వసతితో పాటు భోజన వసతులు కల్పించేందుకు సిద్ధమయ్యాయి. తాజ్, ఒబెరాయ్, ట్రైడెంట్, మారియట్ లాంటి కార్పొరేట్ హోటల్ సంస్థలు ayodhyaలో హోటళ్ల ఏర్పాట్లకు అనుమతులు తెచ్చుకున్నాయి. అటు రైల్వే శాఖ ayodhyaకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి రైలు సౌకర్యం పెంచుకునేందుకు ముందుకొచ్చింది. ప్రస్తుతం ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం సాగుతోంది. త్వరలో దాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చాలని కేంద్రం భావిస్తోంది. ఆలయంలో ఇంకా బ్యాలెన్స్ ఉన్న పనులను ట్రస్ట్ మొదలు పెట్టేస్తోంది. 2024లో ayodhya ఆలయం సంపూర్ణంగా సిద్ధం కానుంది. ఈ నేపథ్యంలో ayodhyaను దర్శించుకోబోయే పర్యాటకుల వల్ల లోకల్ ట్రాన్స్పోర్ట్, చిన్న చిన్న దుకాణాల్లో లక్షలాది మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందబోతున్నారు. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఉత్తరప్రదేశ్ జీడిపి ఊహించని రీతిలో పెరగనుందని ఆర్థిక నిపుణులు తేల్చి చెప్తున్నారు. సో ఒక్క ఆలయ నిర్మాణం వల్ల రాష్ట్రం ఎంతలా అభివృద్ధి చెందబోతోందో చూస్తే ఆ నిర్మాణం ఎంత అవసరమన్నది, అక్కడ అంత ఖర్చుతో ఆలయం ఎందుకు అని ప్రశ్నించే వారికి ఓ సమాధానంగా మారబోతోంది.